అందరికీ నమస్తే అండి. నా పేరు Shehanaz. Welcome back to our green heaven. ఈరోజు మొక్కలు మనం గులాబీ మొక్కలు ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటూ ఉంటాము, కానీ అవి కొన్ని రోజులకి చనిపోతూ ఉంటాయి. సో అవన్నీ చనిపోకుండా వాటిని ఎలా రిపోర్ట్ చేసుకోవాలి, ఎలా కేరింగ్ తీసుకోవాలి, గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ రావాలంటే ఏం చేయాలి అనేది మొత్తం ఈరోజు మనం డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ నా దగ్గర 2-3 ఇయర్స్ నుంచి ఉన్న ప్లాంట్స్ అండి ఇవన్నీ కూడాను. సో నా దగ్గర ఇప్పుడు లేని కొత్త రంగులు అయితే నేను తెచ్చుకొని అవి రిపోర్ట్ చేస్తున్నాను. సో రిపోర్ట్ చేస్తూ మీకు కూడా వాటి గురించి వివరాలు తెలియజేస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఈ సాయిల్లో వర్మీ కంపోస్ట్, కోకోపీట్, పర్లైట్ ఈ మూడు కలిపి పక్కన పెట్టుకున్నాను ముందుగా. తర్వాత వచ్చేసి మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కల్లో చూస్తున్నారు కదా, ఎర్రమట్టి ఎంత గట్టిగా ఉండిద్దో. అదే కనుక మనం వాటర్ పోస్తున్నప్పుడు సాఫ్ట్గానే ఉండిద్ది, వాటర్ లేనప్పుడు ఇలా గట్టి బారిపోయిద్ది. సో అందుకని నేను ఆ సాయిల్ మొత్తం తీసేస్తున్నాను. చూసారు కదా, ఈ గ్రాఫ్టింగ్ పార్ట్. ఈ గ్రాఫ్టింగ్ పార్ట్కి కింద వచ్చిన ఏదైనా కొమ్మలు ఉంటే ఇలాంటివి తీసి పక్కన పడేయాలి. అవి పిచ్చి మొక్కలు, అంటే నా అడవి గులాబీకి పైన ఇవి గ్రాఫ్ట్ చేస్తారనమాట. ఈ గ్రాఫ్ట్ పార్ట్ కనుక ఊడిపోతే ఇంకా ఈ మొక్క మనకి అనవసరం కిందే. సో ఇప్పుడు ఈ మట్టి అంతా ఇంకా ఎక్కువగా తీయట్లేదండి, నేను కొంచెమే తీసాను. మిగతా సగం ఎందుకు తీయట్లేదంటే రూట్స్ అన్నీ విరిగిపోతున్నాయి మరీ గట్టిగా ఉండడం వల్ల సాయిల్. సో ఇంకా ఇప్పుడు తీసేసిన oil soil plus cocopeat, vermi compost, perlite ఈ నాలుగు కలిపేసాను అనమాట. బాగా మనం సాయిల్ ఎంత లూజ్గా ఉంటే మొక్క అంత హెల్తీగా ఉండిద్దండి. నేను ఇక్కడ సిమెంట్ కుండీలో పెడుతున్నాను. హోల్ కొంచెం చిన్నదిగా అనిపిస్తే దాన్ని ఇంకొంచెం వెడల్పుగా చేసి అందులో ఒక పెంకు పెట్టి ముందుగా రైస్ హస్క్ వేసి తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాయిల్ హాఫ్ పార్ట్ వరకు వేసుకోవాలి, కుండీలో సగానికి వేసుకోవాలి. మీరు ఎర్రమట్టి మనం తీసుకున్నది ఒక వంతు అయితే మనం కలుపుకున్న రైస్ కోకోపీటు, వర్మీ కంపోస్టు అది 3 వంతులు అయి ఉండాలండి. ఒక వంతు ఎర్రమట్టి, 3 వంతులు మనం ఆ మట్టి కలుపుకోవాలి, లూజ్ సాయిల్. తర్వాత హాఫ్ పార్ట్ వరకు వేసిన తర్వాత కుండీకి మిగతా పార్ట్ మొత్తం మొక్క పెట్టి నింపేసుకోవాలి. గ్రాఫ్టింగ్ పార్ట్ అనేది ఎప్పుడు మనకి కుండీకి పైన ఉండాలండి, కుండీ కంటే ఎక్కువ హైట్లో ఉండాలి. చూస్తున్నారు కదా మొక్క, మీరు గ్రాఫ్టింగ్ పార్ట్ ఎంత పైకి కనిపిస్తుందో నేను నాటింది ఎంత పైకి ఉంటే కనుక మనకి మట్టికి టచ్ అవ్వకుండా ఉండిద్ది, అప్పుడు మొక్క త్వరగా చనిపోకుండా ఉండిద్ది అనమాట. సాయిల్ ఎంత లూజ్గా ఎందుకు తీసుకోవాలంటే వేర్లు చక్కగా స్ప్రెడ్ అవ్వడానికి. అదే మట్టి గట్టిగా ఉంటే మాత్రం మనకి వేర్లు స్ప్రెడ్ అవ్వవు కదండి. అందుకని చెప్పేసి సాయిల్ ఇలా లూజ్గా తీసుకుంటే వేర్లు చక్కగా స్ప్రెడ్ అయ్యి మనకి మొక్క హెల్తీగా ఉండిద్ది. అండ్ అలాగే మనం ఇచ్చే ప్రతి పోషకాలు కూడా ప్రతి వేరుకి అందుతాయి అన్నమాట. లూజ్గా ఉండడం వల్ల సాయిల్ ఎక్సెస్ వాటర్ అనేది తొందరగా దిగిపోయిద్ది హోల్ ద్వారా, కుండీలో నిలవకుండా. సో ఇలాంటి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎప్పుడు మనం లూజ్ సాయిల్ తీసుకుంటే ఏ మొక్క అయినా సరే చాలా ఈజీగా హెల్తీగా బతికిద్ది అనమాట. సో నా దగ్గర లేని రంగుల్లో ఇది ఒక రంగు అండి. సో నేను ఇది కూడా తెచ్చుకున్నాను. ఇది కూడా సేమ్ అదే విధంగా ఎండిపోయిన పూలు, ఆకులు, కొమ్మలు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి అదేవిధంగా రీపాట్ చేసుకుంటాను. మనకి వేర్ల ద్వారా కూడా మొక్కకి ఆక్సిజన్ అనేది అందిద్దండి. సో అందుకని చెప్పేసి మనం వేర్లు హెల్దీగా ఉంటే మొక్క హెల్దీగా ఉండిద్ది. వేర్లు కనుక రూట్ రాట్ అవ్వడం లేదా ఓవర్ వాటరింగ్ అవ్వడం అలాంటివి జరిగింది అనుకోండి, మొక్క కూడా అన్హెల్దీ అయిపోయింది అనమాట. సో అందుకని మనం సాయిల్ని జాగ్రత్తగా చూసుకుంటే మొక్క కూడా జాగ్రత్తగా ఉండిద్ది. ఈ మొక్క చూసి ఇది వచ్చేసి మదర్ ప్లాంట్. నేను దీన్ని స్టాండ్ రోజ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఐడియాలో తెచ్చుకున్నాను అనమాట. సో దీనికైతే సాయిల్ మొత్తం తీసేసాను. చూసారు కదా, కొన్ని వేర్లు మాత్రమే ఉన్నాయి. ఇది కూడా నాటాను సేమ్, కానీ ఈ మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది. నాటిన కొన్ని రోజులకి చూసారా, కింద మనకి అడవి గులాబీ స్టెమ్స్ అయితే బాగా ఎక్కువగా వచ్చేసాయి. సో ఇవన్నీ తీసేయాలన్నమాట. నేను సాయిల్ ఫుల్గా వేసాను కదండి పాటికి, ఎందుకంటే మనం మొక్క కొన్ని రోజులు సెట్ అవ్వడానికి టైం పట్టింది కదా. సో ఆ టైం పీరియడ్ వరకు సాయిల్ అనేది మనం కుండికి ఫుల్గా వేసుకోవాలి. తర్వాత మనం కంపోస్ట్ ఇచ్చేటప్పుడు సాయిల్ పైన పైన తీసేసి ఇవ్వాలన్నమాట. ఇప్పుడు చూసారుగా గ్రాఫ్టింగ్ పాట్కి కింద అయితే వచ్చిన కొమ్మలన్నీ తీసేస్తున్నాను. పైన మనకి గ్రాఫ్టింగ్ పాట్కి ఎన్ని కొమ్మలు అయితే ఉంటాయో అన్ని కొమ్మలకి ఇవ్వాలి. చూడండి, సాయిల్కి అంటుకోకుండా 1 ఇంచు వరకు, 1-2 ఇంచెస్ వరకు మనం పైన ఉండేలా చూసుకోవాలి. ఇంకా ఇవన్నీ చూసారా, రీపాట్ చేసిన మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నాయో. అలాగే ఇంకా బుషిగా కూడా రెడీ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు పైన పైన సాయిల్ అంతా తీసేసి వీటికి కంపోస్టింగ్ అయితే ఇస్తున్నాను. అదే ఇవి ప్లాంట్స్ చూసారా, ఇవన్నీ నాయి 2 ఇయర్స్ ప్లాంట్స్. ఇది వచ్చేసి మనకి గుత్తుల గులాబీ. ఇది కూడా చూసారా, మొక్క ఎంత హైట్ ఉందో, కుండీ ఎంత హైట్ ఉందో అంత హైట్లో ఉందన్నమాట. గ్రాఫ్టింగ్ పార్ట్ కింద అయితే లేదు. ఇందులో అయితే నేను ఉల్లిపాయ పొట్టు, కోడిగుడ్ల పెంకులు అవన్నీ ఇస్తూ ఉంటాను బాల్కనీలో పెట్టుకొని. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవి కూడా ఇస్తూ ఉంటాను. ఇది వచ్చేసి గుత్తుల గులాబీ చూసారు కదా, ఎన్ని పూలు పూస్తూ ఉంటాయో. ఇవన్నీ నా 2 ఇయర్స్ నుంచి ఉన్న ప్లాంట్స్ అండి. వీటికి బాల్కనీలోనే ఉంచుకున్నాను వీటికి, ఎందుకంటే రోజెస్ అంటే తెల్లవారి లేచిన వెంటనే చూస్తుంటే మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉండేది. సో అందుకని నేను బాల్కనీలో కొన్ని రోజెస్ ప్లాంట్స్ కూడా పెట్టుకున్నాను అనమాట. నాకు ఆఫ్టర్నూన్ 12 వరకు వచ్చింది ఎండ, కానీ ఈవినింగ్ వరకు వచ్చే ఎండలో పెడితే ఇంకా మంచిది. గులాబీ మొక్కలు ఇంకా చాలా చక్కగా హెల్తీగా ఉంటాయి. అయితే గులాబీ మొక్కలకి మొగ్గలు, కొత్త చిగుర్లు వచ్చేటప్పుడు ఏమైందంటే వీటికి ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అయింది. అంటే ఏదో ఒకటి ఇన్సెక్ట్ అనేది వీటికి అటాక్ అయింది. అందుకని చెప్పేసి మనం ప్రతి 15 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే ఆకులు ఇంకా హెల్తీగా ఉంటాయి. కొత్త చిగుర్లు వచ్చినప్పుడు స్పెషల్లీ మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే ఇలా ఫ్రెష్గా హెల్తీగా ఉంటాయి అన్నమాట.
కొన్ని రోజులకే చూసారా, మనం నాటిన కొన్ని రోజులకే మొగ్గలు పూలు అనేవి వచ్చేసాయి. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కంపోస్ట్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి, లేకపోతే మనకి పూలు చిన్ని చిన్ని పూలు మాత్రమే పూస్తుంటాయి. ఇది చిన్న గుత్తుల గులాబీ, అందుకనే ఇవి చిట్టి గులాబీ అంటాం కదా అదనమాట. సో అందుకనే అవి అలా ఉన్నాయి. ఇది కూడా చిట్టి గులాబీనే. చూసారా మొక్కలు ఎన్ని ఉన్నాయి. చిట్టి గులాబీకి ప్రతి కొమ్మ కొమ్మకి పూలు బాగా మొగ్గలు బాగా వస్తూ ఉంటాయండి. ఇంకా ఈ స్టేజ్లో అయితే నేను ఇప్పుడు వీటికి వచ్చిన కలుపు మొక్కలు అవన్నీ తీసేసి, మనం ఫుల్గా పెట్టుకున్నాం కదా సాయిల్ వాటికి, ఇప్పుడు పైన పైన సాయిల్ అంతా తీసేసి నేనైతే వర్మీ కంపోస్ట్ ఇస్తున్నాను. అలాగే వర్మీ కంపోస్ట్ ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క హెల్దీగా పెరిగిద్ది. 1 ఇంచు లేదా 2 ఇంచుల వరకు, అట్లీస్ట్ 2 ఇంచుల వరకు సాయిల్ తీసేసి 1 ఇంచు వరకు కంపోస్ట్ ఇచ్చి మిగతా 1 ఇంచు వాటరింగ్ ఇవ్వడానికి మనం ఉంచుకోవాలన్నమాట. సో ఈ 2 ఇంచుల వరకు సాయిల్ తీసేసి 1 ఇంచు వర్మీ కంపోస్ట్ ఇచ్చి తర్వాత 15 డేస్కి మనం మస్టర్డ్ కేక్ ఇచ్చుకుంటే ఇంకా చక్కగా పూస్తాయండి మొక్కలు. అండ్ అలాగే గులాబీ మొక్కలు ఎసిడిక్ సాయిల్ అంటే చాలా ఇష్టం. సో వీటి కోసం మనం టీ పొడి ఇచ్చుకోవడం, వారానికి ఒకసారి టీ పొడి, అలాగే బనానా పీల్ లేదా మస్టర్డ్ కేక్ పౌడర్ ఇలాంటివి ఇచ్చుకుంటూ ఉంటే పూలు వద్దన్నా పూస్తుంటాయండి. చాలా హెల్తీగా పెద్ద పెద్ద పూలు పూస్తుంటాయి. మీరు ఆల్రెడీ చూసారు కదా స్టార్టింగ్లో ఎన్ని చక్కగా పూలు పూసాయో చూసారు కదా. సాయిల్కి అంటుకోకుండా ఎంత హైట్కి పెట్టానో, ఇది మాత్రం చాలా మెయిన్ పాయింట్ అండి. మనం గ్రాఫ్టింగ్ పార్ట్ అనేది మనకి సాయిల్ కంటే పైన 2 ఇంచుల పైనే ఉండాలి. ఇంకా ఇవన్నీ చిట్టి గులాబీలు చూసారు కదా, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ చిట్టి గులాబీ అనమాట ఇది. ఇంకా ఇవైతే చాలా చక్కగా పూయడం మొదలయ్యాయి. ఇది వచ్చేసి ఎల్లో స్టాండ్ రోజ్ ప్రిపేర్ చేద్దాం అని చెప్పాను కదా అదనమాట. వీటికైతే ఎప్పుడు నేను ఉల్లిపాయ పొట్టు ఎక్షల్ ఇస్తూ ఉంటాను. ఇది వచ్చేసి చిట్టి గులాబీ ఇంకో కలర్, పింక్ షేడ్లోనే కొంచెం ఆరెంజ్ షేడ్, రెండు మిక్సింగ్గా ఉంటాయి. ఇది వచ్చేసి మీరు చూసారు కదా పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో. ఇప్పుడు బలం ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంది. ఒక 2 డేస్కి ఇది మళ్ళీ పింక్ షేడ్లో కనిపించింది. సో ఇదండి మరి ఈరోజు వీడియో. ఎప్పటికైనా మీకు గులాబీలు పెంచాలి అనుకుంటే సాయిల్ మాత్రం చాలా లూజ్గా ఉండేలా చూసుకోండి. వాటరింగ్ ఇవ్వండి. 15 రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. అండ్ అలాగే వీక్లీ వన్స్ వచ్చేసరికి కంపోస్ట్, ఏ కంపోస్ట్ ఉంటే మీ దగ్గర అది బనానా పీల్ ఫర్టిలైజర్ లేదా మస్టర్డ్ కేకు, ఉల్లిపాయ పొట్టు ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటే కనుక మనకి గులాబీలు వద్దన్న గుత్తులు గుత్తులుగా చాలా పెద్ద సైజులో పూస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి నేను మడిలో పెట్టాను ఒక మొక్క. ఇంతకుముందు చాలా మొక్కలు పెట్టాను, అవన్నీ నేను ఇంట్లో ఉండకపోవడం వల్ల అన్నీ చనిపోయాయి అన్నమాట మడిలో. మళ్ళీ ఇప్పుడు పెట్టడం మొదలు పెట్టాను. మరి వీడియో మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి.